ఎందుకు గద్దిస్తాడు? పొరపాటు చేస్తే. బాగుంటే గద్దించడు, బాగుంటే పరీక్షిస్తాడు. గుర్తుపెట్టుకోండి మీరు. ఎవరైనా మీ సేవకుడు మిమ్మల్ని గద్దిస్తున్నాడంటే ఏంటి అర్థం? పొరపాటు ఉంది, అయినా పొరపాట్లు ఉన్నాయి. గద్దిస్తాడు అంటే విరోధిగా చూడొద్దు. ఎందుకు గద్దిస్తాడు? మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు గనుక గద్దిస్తున్నాడు. హల్లెలూయా. మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు గనుక గద్దిస్తున్నాడు. మీ తండ్రి మిమ్మల్ని ఎందుకు గద్దిస్తాడు? ఏదో పెద్ద పనులు చేసి ఉంటావు కాబట్టి గద్దిస్తాడు, అంతే కదా. కానీ అక్కడ వ్రాయబడింది, తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దిస్తాడు. తండ్రి నైతిక బాధ్యత ఏంటంటే గద్దించడం. హెబ్రీయులకు రాసిన పత్రికలోనికి రండి, 12. ఇక్కడ చాలా వండర్ఫుల్ వర్డ్స్ ఉంటాయి, 3 వర్డ్స్ ఉంటాయి ఇక్కడ. ఒకే వచనంలో 3 సంగతులు ఉంటాయి. ఇవి చాలా విలువైన సంగతులు ఉంటాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక, హీబ్రూ చాప్టర్ 12 వర్స్ 5-6లో ఈ మాటలు ఉంటాయి. నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను నీవు తృణీకరించవద్దు. ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును. చాలు. ఇక్కడ 2 పదాలు ఉపయోగించాడు ప్రభు. ప్రభు తాను ప్రేమించు వానిని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. శిక్షించే అనే చోట ఏముంటుంది చూడండి, కరెక్టెడ్ అని ఉంటుంది. కరెక్ట్ చేస్తాడు. శిక్షించడం అంటే ఏంటి? కరెక్ట్ చేస్తాడు. నువ్వు అలా ఉండొద్దు, మంచిది కాదు, నువ్వు ఇలా రా, ఇది కరెక్ట్ చేయటం అంటే. ఇంకా కింద ఇంకో వచనం వాడాడు, దండించడము అంటే. దండించడం అంటే ఏంటి? ఆగండి ఆగండి, అసలు మీకు పదాల అర్థాలు తెలియవు. అది ఓకే. దండించడం ఏంటంటే కరెక్ట్గా చెప్పండి ఎవరైనా. ఏం మా టీచర్లు కూడా చెప్పట్లేదు ఏంటి సార్? దండించడం అంటే ఏంటి? ఇది మా పాస్టర్ చెప్పింది, చప్పట్లు కొట్టండి గట్టిగా. కొట్టడం. హల్లెలూయా. ఏంటంట? ప్లీజ్ ఇంకొకసారి రిపీట్ చేయండి, దాన్ని చదవండి, చాలా విలువైన వచనాలు ఇవి. స్వీకరించే ప్రతి కుమారుని దండి కొడతాడు. కొట్టడం అంటే ఏంటి ఆయన భాషలో? భౌతికంగా దాన్ని ఉపయోగించాడు. కొట్టడం అంటే ఏంటి?
దేవుడు ఎలా కొడతాడు? అసలు దేవుడు కొడితే మనిషి ఉంటాడా? ఆయన అట్లా అంటా మనం? మరి కొట్టడం అంటే ఏంటి? పనిష్మెంట్. వీడి మాట ఇట్లా వినలే కానీ నేనేం చేయాలి? పెట్టేసే ఇప్పుడు మరి మోకాళ్ళు ఏమంటే వేయట్లేదుగా, ఇప్పుడు ఏం చేయాలి? నొప్పి తీసుకురావాలి. అప్పుడు ఇప్పుడు అర్థమైంది. కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చే రోగాలు, కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చే పరిస్థితులు కొన్ని పని వస్తాయి. ఎందుకు? మనల్ని స్వీకరిస్తున్నాడు ఆయన. హల్లెలూయా. మీరు గుర్తుపెట్టు, దేవుడు చూసినట్లుగా ఏది చేయడు. ప్రతి విధమైన దోషానికి పరిష్కారం న్యాయస్థుడవుతాడు. అర్థమైందన్నమా? ఇప్పుడు ఆయన పాపుల కోసం ఎందుకు పెట్టవలసి వచ్చింది? పద్ధతిలో ప్రాణం పెట్టాలి, దానికి ప్రాయశ్చిత్తం చేయాలి, దానికి కావలసిన చెల్లిస్తేనే కానీ అది న్యాయ పద్ధతిలో చెల్లినట్లు. లేదంటే దేవుడు నేను మీ పాపాన్ని క్షమించేశాను వెళ్ళిపోమా? అది న్యాయ. హల్లెలూయా. అర్థమైందా నా మాటలు? అందుకే మన అతిక్రమాన్ని, మనలో ఉన్న చెడ్డ గుణాలని తీసివేయట, మనలో ఉన్న ఆ యొక్క చిన్న చిన్న బలహీనత తొలగించడానికి దేవుడు దండిస్తాడు. కొట్టినప్పుడు తీసేస్తుంది. అందుకని అక్కడ అంటాడు, ఏమంటాడు? ఆయన నిన్ను గద్దినప్పుడు విసుక్కోవద్దు. చాలా మంది నేను 100 సార్లు చెప్తా ఉంటే చాలా విసుక్కుంటా, నేను ఇదే చెప్తా ఉంటాను. ఎట్లా ఉంటే ఎట్లా చెప్పండి? మీ బుర్రలో అంటే 100 సార్లు కాదు, 1000 సార్లు చెప్పాల్సి వస్తుంది. ఉంటారు, ఇంకే పని పాట లేదు అనుకున్నా ప్రతిసారి వాక్యమే వాక్యమే చెప్తాడంటే నేను చెప్పేది ఆయన దేవుని సాధ్యం కాదు అది. గనుక బాధ్యత, తండ్రి యొక్క నైతిక బాధ్యత ఏంటంటే పిల్లలు పొరపాటు చేసినప్పుడు వాళ్ళని దండిస్తారు, అప్పుడు ఏం చేస్తాడు వాడు? ఒకసారి వేస్తాడు. మా పాపను ఒకసారి కొట్టా నేను. 5 రూపాయలు దొంగతనం చేసింది చిన్నప్పుడు. ఇప్పుడు ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ అనుకుంటున్నా, ఇంకా చిన్నది. అప్పుడు అసలు క్లాసే లేదు, ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాసు. మా మామగారి ఇంటికి వెళ్ళి మా పాప అప్పుడు ఇటు పుట్ల ఎంత ఉంది, ఒక చోట 5 రూపాయలు బిళ్ళ ఉన్నారు. వాళ్ళందరూ పక్కనే అంగడి ఉంటే ఆ అంగడిలో కొన్నారు. వీళ్ళు ఏదో మాట్లాడుకున్నారు అని ఈమె దగ్గర డబ్బులు లేవు అంటే దాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. తిన్నది చేసిన తర్వాత నేను చూశాను అనమాట దాన్ని. నేను చూడకుండా ఉండేదేమో, చూసిన తర్వాత నాకు తెలిసింది, ఒరే నా కుమార్తె దొంగ అవ్వకూడదు. నేను వెంటనే 2 దెబ్బలు కొట్టా, చెప్పాను, ఎప్పుడైతావా నేను ఎప్పుడు చేయడని చేయదు ఇంకా. హల్లెలూయా. 9 వచనాలు చెప్పి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక అక్కడే 9, 10 వచనాల్లో చదవండి. ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకోవలెను కదా. వారు కొన్ని దినములు మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. భౌతికమైన తండ్రుల గురించి మాట్లాడాడు ఇక్కడ. మీ తండ్రులు వాళ్ళకి ఇష్టమై వచ్చినట్లుగా శిక్షించట్లేదా? అయినా మీరు వాళ్ళకి లోబడుతున్నారు కదా. కానీ మీ ఆత్మలకు తండ్రి అయిన నేను మిమ్మల్ని శిక్షిస్తే దాని అర్థం ఏంటో తెలుసా? నేను మీకు మేలు చేస్తాను, నా ఆత్మలో మీకు భాగం ఇస్తాను, నా యొక్క పరిశుద్ధతలో భాగం ఇస్తాను. అక్కడ ఇంగ్లీష్లో మూడు వచనాలు ఉంటాయి నాన్న, చూడండి. ప్రాఫిట్ అని ఉందాడ? నేను అసలు ఎప్పుడూ చూడని సంగతుల్ని బైబిల్లో చూస్తున్నా. దేవుని మహాదయ వల్ల కొంత ఇంగ్లీష్ దేవుడు నాకు నేర్పిస్తున్నాడండి. మీరు కూడా నేర్చుకోండి, ఇంగ్లీష్ బైబిల్ చదవండి. మరి హర్షిత్ సహోదరి చాలా ధన్యులు వాళ్ళు. అసలు ఫస్ట్ నుంచే ఇంగ్లీష్ బైబిల్ వాళ్ళకి అవగాహన ఉంది, అనర్గళంగా చదవగలరు. మీరు కూడా ఇంగ్లీష్ బైబిల్ చదవండి, చాలా మంచిది. అక్కడ 3 పీలు ఉంటాయి. ఒకటి ప్రాఫిట్, రెండోది ప్లీజ్, దానిపైన ఉంటుందమ్మా, ప్లెజరా లేదా ఓకే, అదే పార్ట్నర్స్ అన్నా ఒకటే, అన్నా ఒకటే. దానిపైన ఆనందం అనే పదాన్ని ఉపయోగించాడు. కింగ్ జేమ్స్ వర్షన్లో ఆనందం అనే పదాన్ని ఉపయోగించాడు. ప్లీజర్, ప్లెజరా, ప్లీజర్ అంటారు ఆనందాన్ని? Pleasure, right. మీరు కావాలి, జేమ్స్ వర్షన్లో ఇచ్చాడు ప్లెజర్, ఆనందం. ఎందుకు దేవుడు మనల్ని నైతికంగా శిక్షిస్తున్నాడంటే, మనము నిజ ఆనందాన్ని కలిగి జీవించడానికి. హల్లెలూయా. ఆనందం లేదు సరిగ్గా, నిజంగా సంతోషం లేదు చాలా మంది. దానికి శిక్ష అవసరం. ఒకటేమో ప్రాఫిట్, లాభం. దేవుడు మనల్ని శిక్షిస్తే లాభమా నష్టమా? లాభం. మేలు అన్నాడు, మేలు కొరకే అన్నాడు. మూడోది ఏంది? పార్ట్నర్గా ఉండటానికంట, ఆయనలో పాలిభాగస్తులై ఉండటానికి, పరిశుద్ధతలో పాలిభాగస్తులై, దేవునిలో పాలిభాగస్తులై ఉండటానికి దేవుడు మనల్ని శిక్షిస్తాడు. తండ్రి నైతిక బాధ్యత ఏంటంటే, నా కుమారుడు ఎల్లప్పుడూ కూడా నాతో కూడా ఉండాలి, ఎందుకంటే నాలో భాగమై ఉండాలి, వాడు నాకు వేరుగా ఉండకూడదు. నా కుమార్తె ఎల్లప్పుడూ నాతో ఉండాలి. నిజంగా కోరుకుంటారా లేదా మీరు? దూరం ఉన్నా కూడా మీ ఆలోచనలు ఎలా ఉంటాయి? తండ్రి కుమార్తె కుమారులకి సంబంధం ఎలా ఉంటుంది? నా కుమార్తె నాతో ఉండాలి, నాలాగా ఉండాలి. సేమ్ దేవుడు కోరుకున్నది అదే. హల్లెలూయా. అలాంటి తండ్రిని నీవు కలిగి ఉన్నావు. నీకు భౌతికంగా తండ్రి లేకపోవచ్చు, నీకు భౌతికమైన తండ్రి శిక్షణ ఇవ్వకపోవచ్చు, ఇవ్వలేకపోవచ్చు, ఆస్తి ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు, కానీ మన ఆత్మలను కాయుచున్న తండ్రి మన కోసం అన్నీ సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. అన్నీ నీ కోసం దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఎందుకంటే ఆయన నీ తండ్రి, నా తండ్రి. హల్లెలూయా. తండ్రి బాధ్యత భౌతికంగా సమకూర్చటము, సిద్ధపరచటము, అనుకూలమైంది ఇవ్వటము. తండ్రి బాధ్యత, రెండో బాధ్యత ఏంటంటే నైతికమైన సంగతుల వైపు నడిపించటం. నైతిక బాధ్యత అంటారు దాన్ని. గనుక ఆ రెండు బాధ్యతలు ప్రభు కలిగి ఉన్నట్లుగా ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. గనుక నువ్వేమీ కంగారు పడవలసిన అవసరం లేదు. మరి తండ్రి అయిన వారు ప్రతి ఒక్కరు కూడా పిల్లల కోసం ఆస్తిని సమకూర్చేటప్పుడు 2 సంవత్సరాలు ఉండాలి అని ఎవరైనా కోరుకుంటారా? 1 లక్ష రూపాయలు సంపాదించారంటే ఒక పాప కోసం, ఒక బాబు కోసం, ఇంకా అది 2 ఉండాలి అని ఎవరు ఏమనుకుంటారు? ఈ రెండు ఇషే కాదు, ఇంకా అది శాశ్వత కాలం ఉండాలి. మన తండ్రి కూడా, మన పరలోక తండ్రి కూడా అలాంటి వాడే. ఆయన ఏంటో తెలుసా? మన కోసం శాశ్వతమైన గృహాలను కడుతున్నాడు ఆయన. హల్లెలూయా. ఆ గృహాలు ఎప్పటికీ మాసిపోవు, ఆ గృహాలు ఎప్పటికీ పడిపోవు. అందుకనే ప్రభు యోహాను సువార్త 14వ అధ్యాయం 2, 3 వచనాల్లో చెప్పాడు, నేను మీకోసము స్థలము సిద్ధపరచ వెళుతున్నాను. నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, అవి ఎల్లప్పుడూ మీకే, అవి ఎల్లప్పుడూ మీకే. అంటే దాన్ని బట్టి మనము ఏమని అర్థం చేసుకోవాలి తెలుసా? మన తండ్రి మన కోసం శాశ్వతమైన ఆశీర్వాదాన్ని పెడుతున్నాడట. హల్లెలూయా. గనుక ఈ లోకంలో మనకు లేదని, ఏమి రాలేదని, ఏమి జరగలేదని ఎవ్వరు కంగారు పడొద్దు. మీ తండ్రి వైపు మీరు చేతులెత్తి ప్రార్థించడం నేర్చుకోండి. అట్టి గొప్ప కార్యాలు తండ్రి అయిన దేవుడు మన జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడి, చాలాసేపు అయింది కూర్చొని. దేవుడు మీ అక్కరల అవసరాలన్నీ తీర్చునుగాక.